వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా శవ రాజకీయాలు మానుకోవాలని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. విశాఖ టీడీపీ కార్యాలయంలో ఎంపీ శ్రీభర్తతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం తన బాధ్యతను సక్రమంగా నిర్వహించిందని, కేజీహెచ్ మార్చురీ వద్ద వైసీపీ నేతలు బాధితులను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలోని పరిశ్రమల్లో భద్రత లేదని ఎన్నోసార్లు చెప్పామని, కానీ పరిశ్రమల్లో భద్రత గురించి ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. జగన్ శవరాజకీయాలపై పుట్టి హత్య రాజకీయాల వరకు ఎదిగారని ఆరోపించారు.
హలో, నమస్కారం. మరి ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే నిన్న మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నిన్న హాస్పిటల్కి వచ్చి ఏదైతే అచ్యుతాపురంలో జరిగినటువంటి సాయం వెంటనే అందించామని చెప్పేసి వారు విమర్శ చేసి వెళ్ళారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు శవరాజకీయాలు మానుకోవాలని చెప్పి. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఏదైతే ఎసెన్షియాలో ఆ ఫార్మా కంపెనీలో ప్రమాదం జరిగిందో, జరిగిన వెంటనే అనకాపల్లి కలెక్టర్ గారు వారు స్పందించి వెంటనే ఎన్డీఆర్ఎఫ్ టీంను పంపించడం జరిగింది. అక్కడ వాళ్ళు చాలా జాగ్రత్తగా అక్కడ ఉన్నటువంటి బాధితులు, క్షతగాత్రులందరూ కూడా ఆ శిథిలావస్థ నుంచి తీసి వాళ్ళు హాస్పిటల్కి పంపించడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కనుక ప్రభుత్వం తన బాధ్యత సక్రమంగా నిర్వర్తించింది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మళ్ళీ వాళ్ళ నాయకులు వచ్చి, జనరల్గా ఒక ప్రతిపక్ష నేత వచ్చారు, ప్రతిపక్ష నేత అంటే ఒక పార్టీ అధ్యక్షుడు వచ్చారు అంటే వాళ్ళు ఏదో కొంత సహాయం, ఆర్థిక సహాయం అందజేస్తారేమో అనుకుంటాం. కానీ వారు వచ్చి రాజకీయ పరమైనటువంటి విమర్శలు చేసి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాకుండా కేజీహెచ్ మోర్చరీ దగ్గరికి వచ్చి వాళ్ళ నాయకులు ఏమంటున్నారంటే, మీకు ఇక్కడ డబ్బులు ఇచ్చే వరకు కూడా ఆ బాడీని పెట్టుకుని ఇక్కడే కూర్చోమని చెప్పేసి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేశారు, రెచ్చగొట్టేటువంటి పరిస్థితులు క్రియేట్ చేశారు. ఇది ఎంతవరకు సబబు అని అడుగుతున్నా.
వారు వచ్చి అన్నది ఏంటంటే చెక్కు వెంటనే ఇష్యూ చేయాలని. అసలు ఎక్కడైనా సరే లీగల్ ఎయిర్ తీసుకోకంటే చెక్లు ఇస్తారా? అక్కడే ఒక ఉన్నటువంటిది కుటుంబ సభ్యులు, అక్కడ తల్లి మధ్యన భార్య మధ్యన బాబు మాకిస్తారా మాకిస్తారని అడిగేటువంటి పరిస్థితి ఉంది. కానీ మీ సందర్భం కూడా మీ అందరికీ తెలియజేయాలి, ముఖ్యమంత్రి గారు అక్కడికి వచ్చి ఆయన భరోసా ఇచ్చిన తర్వాత ఎంత నమ్మకం వాళ్ళకి వచ్చిందంటే వాళ్ళ చెక్కులు కానీ ప్రొసీడింగ్స్ కూడా అడగకంటే చాలా మంది ఆ బాడీస్ వాళ్ళ ఊరికి పట్టుకెళ్లారు, చనిపోయినటువంటి వారిని తీసుకెళ్లారు. ఏదైతే
రాష్ట్రంలో హైదరాబాద్లో మనకన్నా ఎక్కువ ఫార్మా కంపెనీస్ ఉన్నాయి. మరి ఎందుకు అక్కడ ఇన్ని ఫైర్ యాక్సిడెంట్స్ రిపోర్ట్ అవ్వట్లేదు, ఇంతమంది చనిపోయారని మన న్యూస్లో చూడట్లేదు అని నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే బహుశా ఈ 5 సంవత్సరాలు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, లేకపోతే ఏదైతే ఈ గత గవర్నమెంట్లో మేము ఏదో కమిటీస్ పెట్టాము, ప్రోటోకాల్ పెట్టాము అన్నారు, మరి ఏం చేసింది? ఎల్జీ పాలిమర్స్ ఒకటే కాదు, దాని తర్వాత చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి, బ్లాస్టులు జరిగినాయి, విశాఖపట్నంలో జరిగినాయి, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో జరిగినాయి, చాలా మంది చనిపోయారు. మరి నిజంగా వాళ్ళు ఏదో ప్రోటోకాల్స్ అమలు చేసి ఆ ప్రోటోకాల్స్ ఫాలో చేస్తే చాలు అని అంటే, మరి ఆ ప్రోటోకాల్స్ మీరు అమలు చేస్తుంటే ఇంకా ఎందుకు జరిగింది మరి మీ ప్రభుత్వంలో? అదందరూ ఒకసారి గమనించాలి. అంటే ఎలక్షన్స్ అప్పుడు కూడా చూసాము, అబద్ధాలు 100 సార్లు చెప్తే అది నిజం అయిపోతుంది, జనాలు నమ్మేస్తారు అని అనుకుంటున్నారేమో. దానికి తగిన శిక్ష ప్రజలు మొన్న ఎలక్షన్స్ లో ఓటింగ్ లో చూపించారు. నాకు బాధ ఏంటంటే ఇన్ని కంపెనీస్ విశాఖపట్నంలో కాదు ఆంధ్రాలో ఉంటే ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత సేఫ్టీ ఆడిట్స్ జరగకపోవడము, దాని మీద ఒక రిపోర్ట్ కార్డు ఇవ్వకపోవడము, ఫైర్ సేఫ్టీ ఆడిట్స్ జరగకపోవడము, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు బహుశా జస్ట్ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని టార్గెట్ చేయడం తప్ప ఇంకా దేనికి వాడినట్లేరు. మీరు చూసారు అందరూ చిత్తూరులో అమర్రాజా ఫ్యాక్టరీ మీద ఏదో ప్రాబ్లమ్స్ ఇబ్బంది వాళ్ళని హెరాస్ చేస్తే 10,000 కోట్లు పైగా పెట్టాల్సిన పెట్టుబడి వాటి ఇక్కడ పెట్టే బదులు పక్కన తెలంగాణకు తీసుకెళ్లిపోయారు. ఎప్పుడైనా సరే కంపెనీస్ని మనం తీసుకొస్తే, పెట్టుబడులు తీసుకొస్తే ఉద్యోగాలు వస్తే చాలా మందికి బతుకు తెరువు వస్తుంది. అదే కంపెనీ మూసేస్తే చాలా మంది రోడ్డు మీద పడతారు. సో కంపెనీ తప్పు చేస్తుంది అని మనం ఎప్పుడు వెంటనే కానీ పట్టుకోగలిగితే ఆ కంపెనీ కూడా సక్రమంగా పనిచేస్తుంది. మీరు 5 ఏళ్ళు అసలు ఏ కంపెనీని ఏది చెక్ చేయకుండా పోతే ఒకటి అరా కంపెనీలో ఇట్లా వాళ్ళు ప్రాసెసెస్ కరెక్ట్ చేసుకోకపోవడం వల్ల ఇట్లాంటి సంఘటనలు జరిగి దురదృష్టవశాత్తు చాలా మందిని కోల్పోతున్నాం. చాలా బాధాకరం. నేను ప్రశ్నించేది ఏంటంటే ఇదే తెలంగాణలో ఎందుకు జరగట్లేదు? అదే కంపెనీలు కదా, అదే ఫార్మా కంపెనీలు కదా, అక్కడ ఎందుకు జరగట్లేదు, ఇక్కడ ఎందుకు జరుగుతున్నాయి? అంటే మేము 2 నెలలు అవుతుంది మా ప్రభుత్వం వచ్చి, మీరు 5 ఏళ్ళు మీరు చేసిన డ్యామేజ్ వెంటనే ఒక 2 నెలల్లో ఎట్లా మేము మార్చేయగలుగుతాం?